అందరికీ నమస్తే అండి. ఈ కాలంలో మంచితనానికి రోజులు లేవండి. పాపం మా దువ్వాడ శ్రీనివాస్ నిన్న ఏదో కొత్త జంట కొత్తగా పెళ్లి చేసుకోబోతున్నారు, తిరుపతి వెళ్తే మీడియా, సోషల్ మీడియా ఎంతలా ట్రోల్ చేశారంటే దానికి గాను స్పందిస్తూ నిన్న సాయంత్రం ఒక వీడియో రిలీజ్ చేశాడండి. ఎంత బాధపడుతున్నాడంటే అంత బాధపడుతున్నాడు. తప్పు కదండి. ఏమన్యాయం చేశాడు మీకు దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి? ముఖ్యంగా ఆ ఎన్టీవీ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వాళ్ళు ఏకంగా పెళ్లి జరిగిపోయిందని, ఫోటో షూట్ చేశారని చెప్పేసి అని రకరకాల ప్రచారం చేశారు. దానికి చాలా బాధపడుతూ ఒక వీడియో రిలీజ్ చేసాడు. వినిపిస్తాను చూడండి ఒకటి ఏంటో.
చేస్తూ ఎందుకు కక్ష కట్టుకున్నారో తెలియదు. నేనేం తప్పు చేశానో నాకు తెలియదు. ఇప్పటికే నేను చాలా ఇబ్బందుల్లో, చాలా కష్టాల్లో ఉన్నాను వ్యక్తిగతంగా. ఈ కష్టాల నుంచి ఒక మానవుడిగా ఎదుర్కొని నేను అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభని అర్థం చేసుకోకుండా అందరిలాగే నేను కూడా ఆలయానికి దర్శనానికి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని తిరిగి వస్తుంటే రకరకాలుగా ఫోటోలు తీసి వీడియోలు మీడియాలో
పాడు సమాజం అండి, ఏం చేస్తాం. అయితే ప్లస్ ఇంకొకటి ఏంటంటే సీన్ గారు, వాళ్ళు తీయడం కంటే ముందే మీరే అలర చేసేసుకున్నారు. ముఖ్యంగా మన మేడం గారు మాధురి గారు మీ జీవితాన్ని, ఆవిడ జీవితాన్ని పబ్లిక్లో పెట్టేశారండి. వంటల ప్రోగ్రాం ఒకటి పెట్టింది, దువ్వాడ ఇంటిలో కుంపటి అని చెప్పేసి అని వంటల ప్రోగ్రాం ఒకటి పెట్టి మా రాజాకి అంటే దువ్వాడ శ్రీనివాస్ గారికి ఇష్టమైన పప్పుచారు, ఉప్పు చేప, పల్లీల వేపుడు, ఇడ్లీల పిండి, కారపు దోశ ఇలాంటివన్నీ చేసి మీ రాజకీయ జీవితాన్ని నాశనం చేస్తున్నారండి మన మేడం గారు. ఎందుకు ఈ పనికి మాల మాటలని అడుగుతున్నా. నేనేం తప్పు చేశాను? నువ్వే తప్పు చేయలే, నువ్వు చాలా మంచి వ్యక్తివి, గొప్ప వ్యక్తివి నువ్వు. ఒక వర్గానికి ఒక వర్గం వ్యక్తులు నిన్ను చూసి ఇన్స్పైర్ అవ్వాలా, అంత మంచి వ్యక్తివి. ముందు మాధురికి చెప్పు, నువ్వు వంటలు చేసుకుంటావో, బట్టలు ఉతుక్కుంటావో, కాళ్ళలో పడి దూకేస్తావో ఏదో ఒకటి చేయగాని పదపద్దాకా నా రాజా దువ్వాడ శ్రీనివాసు. పైగా ఇంకో దరిద్రం ఏంటంటే గురుగారు, అక్కడే పాటలు పాడేయడం ఆవిడ. గానకోకిల నిన్ను ఉద్దేశించి నిన్ను తలుచుకుంటూ ఆ వంటల ప్రోగ్రాంలో మధ్య మధ్యలో చిన్న బ్రేక్ లాంటిది ఇస్తూ ఈ లోపు మీరు ఆనందించండి అని చెప్తూ అంటూ మా రాజా కోసం ఒక పాట పాడమ్మా జీవితం. ఎవడో మిమ్మల్ని ఫోటోలు తీసి ఇబ్బంది పడటం ఎవడో చేయట్లా, మీరే హైప్ కోసం మీ జీవితాన్ని మీరు రోడ్డు మీద పెట్టేసుకున్నది కాకుండా ఎవరికంటే పాటలు చెప్పేది. ఇంకా మాట్లాడు.
దాన్ని దుష్ప్రచారం చేశారు. ఏమంటే ఈరోజు నేను పెళ్లి చేసుకున్నానని చెప్పాను.
అంతేకాదు, సాయంత్రం బ్రహ్మోత్సవాలు జరుగుతున్నటువంటి ఆయా ప్రాంతాల్లో మేము మ్యారేజ్ ప్రీ వెడ్డింగ్ షూట్ అంట అది చేశామని ఎన్టీవీ పలు రకాల ఛానల్లో కూడా ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ పైన అవసరమైతే కోర్టుకు పెడతాను.
వెళ్ళు.
ఎన్టీవీ వాళ్ళు నా మీద చేసినటువంటి ప్రచారానికి దమ్ముంటే, వాళ్ళకి ధైర్యం ఉంటే నేను ఇక్కడే ఉంటాను. ఏ రకంగా మేము మ్యారేజ్ వెడ్డింగ్ షూట్ చేసాం? ఎక్కడో మెళియాపుట్టి టెక్కలి దగ్గరలో ఉన్నటువంటి ఒక దేవాలయంలో తీసుకున్న మాధురి తీసుకున్నటువంటి కొన్ని సన్నివేశాలు అది గత 4-5 రోజులుగా అది ఇన్స్టాగ్రామ్లో గట్రా నడుస్తుంది. దాన్ని ఇప్పుడు యాడ్ చేసి ఒక గుడిలోనే
నడవట్లా మాధురి గారు యాడ్ చేశారు అక్కడ. మీ ఫోటోల్ని, మీరు తీయించుకున్న ఫోటోల్ని మాధురి గారు తీసుకొచ్చి తన ఇన్స్టాగ్రామ్లో పెట్టేశారండి. ఒకసారి మన ఫోటోని మనమే పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టుకొని నన్ను ఆల్ రోల్ చేస్తున్నారు, నన్ను నీళ్ళ రోల్ చేస్తున్నారు, మమ్మల్ని ఫోటోలు తీస్తున్నారంటే తీస్తారు. మరి మీకున్న క్రేజ్ అలాంటిది. అర్థమైందా? ఈ వయసులో నువ్వు ఒక చరిత్ర సృష్టించావు, నువ్వు మామూలుగా కాదు. పైగా దానికి ఎలివేషన్లో ఇప్పుడు ఒక కాంట్రవర్సీ వచ్చిందండి. కొన్ని రోజులు సైలెంట్గా ఉంటే ఎవరి కాళ్ళు మర్చిపోతారు, ఎవరి జీవితాలు వాళ్ళు ప్రశాంతంగా బతకొచ్చు. కానీ మనం అలా ఉండట్లేదే. మన మేడం, మన మాధురి గారు అబ్బే తన మీద వచ్చిన కాంట్రవర్సీని క్యాష్ చేసుకోవాలి, ఫాలోవర్స్ని పెంచుకోవాలి, ఒక స్థాయికి వచ్చేయాలని చెప్పేసి అని ఆవిడ ప్రతిదీ కూడా వీడియో తీసుకొచ్చి పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టేస్తుంటే మమ్మల్ని ప్రశాంతంగా బతకనివ్వరా? ఎలా బతకనిస్తారు? ట్రోల్ చేసే వాళ్ళందరికీ మెటీరియల్ ఇచ్చేదే మీరు, వీడియోలు ఇచ్చేదే మీరు, ఇంకెలాగండి? పైగా ఇంకొకటి ఏంటంటే, నువ్వు ఒక ఎమ్మెల్సీ కదా, రీసెంట్గా ఒక బైక్కి సంబంధించి ప్రమోషన్ చేశారు కదా, 15,000 కట్టండి, 6గురు చేత కట్టించండి అని చెప్పేసి అని. అది నువ్వు చెయ్యొచ్చా అసలు? చేయకూడదు కదా. ఎలా చేసావు అసలు నువ్వు? ఇలాంటివన్నీ చాలా వస్తాయండి. కానీ మా దువ్వాడ శ్రీనివాస్ మాత్రం మంచిగా గుర్తుపెట్టుకోండి, అమాయకుడు.
జరిగినటువంటి ఎప్పుడో పాత ఫోటోలను తీసి ఇప్పుడు యాడ్ చేసి పాత ఫోటోలను కలిపి ఇది వెడ్డింగ్ షూట్ అని చెప్పడం మీకు ధర్మమా, మీకు న్యాయమా? అంటే ఒకవేళ నేను తప్పు చేస్తే తప్పకుండా శిక్ష అనుభవిస్తాను. నేను తప్పు చేయకపోతే ఎన్టీవీ వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. ఎవరైతే ఇది ప్రచారం చేశారో, ఎవరెవరైతే ఇతర ఛానల్స్ చేస్తున్నారో వాళ్ళు కూడా తగిన శిక్ష అనుభవించక తప్పదు. ఆ స్వామివారి ఆగ్రహానికి గురికాక తప్పదని నేను తెలియజేస్తూ, ఎవరెవరైతే ఈ ప్రచారం చేస్తున్నారో వాళ్ళపైన న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి నేను న్యాయస్థానాలకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, మరి ప్రజలు దయచేసి భక్తులు ఎవరు ఇటువంటి దుష్ప్రచారాలు నమ్మొద్దని, ఇప్పటికే నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి.
ఇంకొక మాట కూడా చెప్పాడు, సర్లే న్యాయ పోరాటం చేస్తావు సేవ పక్కన పెట్టేసా కానీ మేము పెళ్లి చేసుకోలేదని కూడా చెప్పాడు. మేము పెళ్లి చేసుకోవడానికి రావట్లేదు అన్నాడు, బాగానే ఉంది. మరి ఒక పక్క మాధురి గారికి కూడా చెప్పాలి కదా, ఆవిడ ఏకంగా మా పెళ్ళండి పెళ్లి చేసుకుంటామని సిగ్గుపడిపోతుంది ఒక పక్కన ఆవిడ.
నువ్వు న్యాయ పోరాటాలు గట్టా తర్వాత చేద్దువు కానీ ముందు ప్రజల్లో నానడం ఏదైతే పెద్ద పెద్దగా రీల్స్ రూపంలోనో లేదంటే ప్రమోషన్ల రూపంలోనో ఇది కొద్దిగా కొన్ని రోజులు తగ్గిస్తే బాగుంటుంది. నీ వ్యక్తిగత జీవితం ప్రశాంతంగా ఉంటుంది, కొంచెం తగ్గుతారు. ఎందుకంటే అంతకన్నా పెద్ద పెద్దవి వచ్చిన వాళ్ళే. ఉదాహరణకి గోరంట్ల మాధవ్ ఉన్నాడు, అంబటి రాంబాబు ఉన్నాడు, అవంతి శ్రీనివాస్, విజయసాయి రెడ్డి, రీసెంట్గా మళ్ళీ అనంతబాబే. చూడు, ఒక ఇష్యూ వచ్చిన తర్వాత కొన్ని రోజులు చాలా సైలెంట్గా ఉన్నారు కదా. ఆ తర్వాత వాళ్ళు ఎవరు వచ్చి మాట్లాడినా కానీ అంత పెద్దగా ఇదేం పట్టించుకోవట్లేదు జనం, వదిలేశారు అక్కడితోటి. అది అయిపోయింది, ఆ ఇష్యూ అక్కడితో అయిపోయింది, వదిలేసింది. నిన్న కాక మన గోరంట్ల మాధవ్ గారు చూడు చక్కగా పెద్ద పెద్ద పాఠాలు చెప్పాడు అందరికీ కూడా. విజయసాయి రెడ్డి, అంబటి రాంబాబు ఈ రోజు కూడా పాఠాలు చెప్తాడు. ఎందుకు? ఒక విషయం మన మీదకి వచ్చినప్పుడు, ఒక ఆరోపణ వచ్చినప్పుడు కొన్ని రోజులు సైలెంట్గా ఉంటే ఎవరికాలు మర్చిపోతారు, అక్కడితో వదిలేస్తారు. అంటే అందరూ పూర్తిగా మర్చిపోతారని కాదు, తర్వాత ఆ విషయానికి అంత హైప్ ఉండదు. ఒకవేళ తర్వాత ఎవరన్నా మాట్లాడినా ఆ విషయాన్ని ప్రస్తావించినా అంత హైప్ ఉండదు. కానీ మీరు అలా కాదే, అసలు ఎక్కడ చల్లారనిస్తున్నారని. అబ్బే ఏకదాటిగా నెలన్నర 2 నెలల బట్టి ఏకదాటిగా కంటిన్యూగా నడుస్తూనే ఉంది. ఆరితే ఒట్టు. పోలేరా ఇష్యూలు ఏమీ లేవు, మీ ఇంటిపైకి మీ ఆవిడ రావట్లేదు, మీ ఇంటిపైకి మీ కూతురు రావట్లేదు, అంతా సైలెంట్గా చక్కగా నడుతుంది అనుకున్న టైంలో మీ తెలుగు అమ్మాయి మాధురి మా రాజా కోసం పప్పుసారు కాస్తున్నాను అంతే. మీరు ఎక్కడ చల్లారుతున్నారండి? ఆ ఇష్యూని ఒకవేళ ప్రజలు మర్చిపోదాం అనుకున్నా మీరు మర్చిపోయే విధంగా ప్రవర్తించట్లేదు కదా. కాసేపు పప్పుచారు అంటది, కాసేపు ఉప్పు చేప అంటది, కాసేపు నాటుకోడి అంటది. మా రాజా ఉదయాన్నే లేచి 3 గుడ్లు తినేస్తాడని ఏకంగా అంటుంది ఆవిడ. నువ్వు ఉదయం ఏం తింటావో తెలుసు, సాయంత్రం ఏం తాగుతావో తెలుసు, ఈ మధ్యకాలంలో ఏం చేస్తావో తెలుసు, పడుకునే ముందు ఏం చేస్తావో తెలుసు, అన్నీ చెప్పేస్తుంది అక్కడ ఆవిడ. ముందు మనం దూరంగా ఉండాలా, ఈ కాంట్రవర్సీకి మనం దూరంగా ఉండి మన ఎదుటోడికి పాఠాలు చెప్పాలా. నువ్వు ఒక ఐటెం కింద మారిపోయావు, నీ జీవితం అంత లోకు అయిపోయింది జనానికి. కాబట్టి ఏంటంటే ఈ ఏడుపు మొక్కలు పెట్టేటి ఏడు చేయడాలో, ఏడు చేసి మాట్లాడేడాలో, కేసులు ఎట్టేస్తాను, కోర్టుకి వెళ్తాను, ఇరగ తీసేస్తాను, ఈ అప్ప అయిపోద్ది, మాకు ఏమైపోద్దు. ఒకవేళ కోర్టుకి వెళ్ళిపోయి కేసులు ఎట్టేసి న్యాయ పోరాటం చేసి పలం అయితే మీ భార్య పిల్లలు అంతలా ఎందుకు గింజుకోవాలా? అంతలా ఎందుకు గింజుకుంటారు? ఏం అవ్వదు, ఊరికే ఏదో షోయింగ్ అంతే. బెదిరించడం ఆపేసి కొన్ని రోజులు నా సలహా తీసుకొని నా సలహా పాటించి ఏడడం మానేసి కొన్ని రోజులు కాస్త సోషల్ మీడియాకి కొద్దిగా దూరంగా ఉంటే బాగుంటుంది. లేదు మేము ఇలాగే ఉంటాము, మళ్ళీ మేము టెక్కలు వెళ్ళిపోగానే మా రాజా బట్టలు ఉతుకుతున్నాను, మా రాజా వద్దు, ఇలాంటి ప్రోగ్రాలు వద్దు, రాజా గీజా మా దువ్వాడ శ్రీనివాసు పప్పుచారు కడుతున్నాను, రసం కడుతున్నాను, అవి ఆపించేస్తే బాగుంటుంది కొద్దిగా కొన్ని రోజులు. ఆ తర్వాత అందరూ మర్చిపోతారు. మర్చిపోండి పూర్తిగా మర్చిపోకపోయినా కానీ మీ వార్తకు అంత హైప్ ఉండదు, పెద్దగా పట్టించుకోరు. ఒకసారి రెండుసార్లు చూస్తారు. ఏదైనా సరే హైప్ ఉంటేనే ఎవడైనా మాట్లాడేది, న్యూస్ ఛానల్స్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా హైప్ ఉంటేనే ఒకసారి మాట్లాడతారు, రెండుసార్లు మాట్లాడతారు. పెద్దగా రీచ్ ఏమి వెళ్ళట్లేదు, అంత హైప్ ఏం లేదు, ఎవడో పట్టించుకోవట్లేదు అనుకో, తర్వాత వాళ్ళు కూడా పట్టించుకోరు నీ గురించి. నీకు అర్థమవుతుందో లేదో, నీకంటే పెద్ద పెద్ద తప్పులు చేసిన వ్యక్తే ఈరోజు బ్రహ్మాండంగా తిరుగుతున్నారు బయట, నిస్సిగ్గుగా తిరుగుతున్నారు. నీకేం తక్కువ? కాస్త వయసు ఎక్కువ అంతే. చూడడానికి బాగానే ఉంటా కానీ కాస్త వయసు ఎక్కువ అది. కాబట్టి ఏంటంటే ఈ బెదిరింపులు మానేసి కొంత తగ్గుండు. ఇంకా చెప్పు మాధురికి చెప్పి వెళ్ళి.